Hi friends, welcome to our channel. ఈరోజు మనం గాడిద యుక్తి అనే కథని విందామా? ఒకరోజు ఒక గాడిద ఊరిలోని పాత బావిలో పడిపోయింది. అది భయంతో గట్టిగా అరుస్తోంది. అది గమనించిన తన యజమాని అనే రైతు ఇలా ఆలోచించాడు, ఈ బావి పనిచేయటం లేదు, గాడిద కూడా ముసలిదయింది, రెండింటినీ మట్టితో పూడుస్తా. అలా అనుకుని రైతు మట్టిని బావిలోకి విసరటం మొదలుపెట్టాడు. పైనుండి మట్టి పడడంతో భయపడిన గాడిద ఇంకా ఎక్కువగా అరవసాగింది. ఒక్క క్షణం తర్వాత శాంతంగా అయింది. ఏం జరిగిందంటే, ప్రతిసారి గాడిద మీద మట్టి పడినప్పుడు అది దాన్ని విదిలించుకుని కింద పడిన మట్టి మీద అడుగు వేసింది. అలా కొంతసేపటి తర్వాత గాడిద బావిలోంచి బయటకు ఎగిరి వచ్చేసింది. అది ఏదో విజేతలా నవ్వుతూ పోయింది. రైతు ఆశ్చర్యపడి ఇలా అనుకున్నాడు, నాకంటే తెలివైన వాడిని పోడ్చాలన్న ప్రయత్నమే చేయకూడదు. గాడిద రైతును చూసి ఇలా అనుకుంది, కష్టాలను విదిలించుకుని ముందుకు నడవడమే జీవిత సత్యం. ఇది తెలిస్తే నాలాంటి గాడిదలు కూడా సులువుగా గెలుస్తాయి. Thank you. Thank you for watching. Please subscribe.